నమస్కారం, జై శ్రీమన్నారాయణ. చంద్రలోకం ఎక్కడ ఉంది? మనం కంటితో చూస్తున్న చంద్రుడు, అదే మూన్ అంటాం కదా, ఇది పురాణాల్లో చెప్పబడిన చంద్రలోకమా? కాదు. మనం చూస్తున్న చంద్రుడు చాలా కిందికే ఉంటాడు. సూర్యలోకం దానికంటే చాలా పైన ఉంటుంది. కానీ పురాణాల్లో చెప్పబడ్డ చంద్రలోకం సూర్యలోకం కంటే పైన ఉంటుంది. సూర్యుడు చంద్రలోకం కింద ఉంటాడు, చంద్రుడు సూర్యలోకం కంటే పైన ఉంటాడు. కాబట్టి మనం రోజూ చూస్తున్న చంద్రుడు శాటిలైట్స్ వెళ్తున్న చంద్రుడు. ఇది పురాణంలో చెప్పబడ్డ చంద్రుడు కాదు, చంద్రలోకం కాదు. ఆ చంద్రలోకానికి అంటే పురాణాల్లో చెప్పబడ్డ చంద్రలోకానికి ఎవరు వెళ్తారు, అది ఎక్కడ ఉంది అని తెలుసుకోవడానికి రెండు విషయాలు చూద్దాం. ఒకటి, తిరుమంగై ఆళ్వార్లు తమ ప్రబంధంలో చంద్రలోకం సూర్యలోకం కంటే చాలా పైన ఉందని పాడారు. భగవంతుడు త్రివిక్రమావతారం చేసినప్పుడు తన ఎడమకాలు పైలోకాలను కొలవడానికి చాచినప్పుడు ముందు సూర్యలోకం చేరి ఆ తర్వాత చంద్రలోకానికి వెళ్ళినట్టుగా చెప్పారు. అలాగే భాగవత పురాణంలో, విష్ణు పురాణంలో చూసిన భూమి నుంచి ఏ ఏ లోకాలు ఎంతెంత దూరంలో ఉన్నాయి అనే విషయాలు స్పష్టంగా చెప్పబడ్డాయి. ఇది రెండవ ఆధారం. దాంట్లో కూడా ముందు సూర్యలోకాన్ని చెప్పి తర్వాత చంద్రలోకాన్ని చెప్పారు. ఆ తర్వాత ఉండేది నక్షత్రలోకం అన్నారు. ఎవరెక్కడికి వెళతారు అంటే అర్చిరాది మార్గంలో జీవుడు ముక్తిని పొందడం కోసం వైకుంఠానికి వెళ్ళేటప్పుడు ముందు అగ్ని అంటే తేజోలోకం, తర్వాత పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం, సంవత్సరం, వాయులోకం, సూర్యలోకం, చంద్రలోకం, విద్యుత్ అనే మెరుపులోకం, వరుణలోకం, ఇంద్రలోకం, సత్యలోకం అనే పన్నెండు లోకాలు దాటి వెళ్ళాలి. కృష్ణుడు గీతలో ఎనిమిదో అధ్యాయంలో దీన్ని ఉత్తరాయణ మార్గం అంటారని చెప్పాడు. రెండవది దక్షిణాయన మార్గం. ఈ రెండు మార్గాల గురించి కృష్ణుడు గీతలో వివరంగా చెప్పాడు. అందులో ఒకటి తిరిగి రాని లోకం. పాపం పుణ్యం రెండు ఇక్కడే తొలగించుకున్న వాళ్ళు అచ్చిరాది మార్గంలో ప్రయాణించి పరమపదాన్ని పొందుతారు అని చెప్పాడు. ఇంకొక మార్గం దక్షిణాయన మార్గం. ఆ మార్గంలో ప్రయాణించే వాళ్ళు రాత్రి కృష్ణపక్షం, దక్షిణాయనం అలా దక్షిణం వైపుగా వెళతారు, ప్రయాణం చేస్తారు. అందులో వెళ్ళేవాళ్ళు మళ్ళీ పాపపుణ్యాలు పూర్తయ్యాక ఈ లోకంలో పుడతారు. దక్షిణాయనంలో ప్రయాణించిన వాళ్ళు చాంద్రమసం ప్రాప్య చంద్రలోకానికి చేరతారు.
ఆ లోకం కూడా చాలా బాగుంటుంది. అక్కడ జీవుడు చాలా ఆనందిస్తాడు. కానీ అక్కడ పుణ్యం పూర్తి కాగానే మళ్ళీ తిరిగి భూమి మీద పుడతారు. చాలా పుణ్యం చేసిన వాళ్ళు అక్కడికి వెళ్తారు. కొన్ని వేల సంవత్సరాలు అక్కడ ఆనందంగా గడుపుతారు. ఆ పుణ్యం ఎంతకాలం ఉంటే అంతకాలం ఆనందాన్ని అనుభవిస్తారు. ఇది చంద్రలోకం అని చెప్పారు. చంద్ర అంటే చది ఆహ్లాద్ అని ధాతువు. ఆహ్లాదం అంటే చల్లదనాన్ని ఇస్తుంది, వేడిని పోగొడుతుంది, సుఖాన్ని ఇస్తుంది అని అర్థం. ఇంకోటి, మనం అక్కడక్కడ పురాణాల్లో కావ్యాల్లో చంద్రలోకం దాకా ఎదిగిన గోపురాలు, చంద్రలోకం అంత ఎత్తున్న ఇళ్ళు, అంతకంటే ఎత్తున్న పర్వతాలు అని చదువుతూ ఉంటాం. వాస్తవానికి అవి అంత ఎత్తు ఉండవు. సూర్యలోకం కంటే చంద్రలోకం ఇంకా ఎత్తుగా ఉంటుంది. కాకపోతే చాలా ఉన్నతమైంది అని దాని గొప్పదనాన్ని చెప్పడానికి చంద్రలోకం అంత ఎత్తు అని కవులు చెప్పారు. ఏ లోకానికి వెళ్ళినా ఆ లోకం నుంచి తిరిగి వస్తాం. సత్యలోకం దాటి విరజన దాటి వైకుంఠానికి వెళితే ఇక తిరిగి రారు. కాబట్టి పురాణాల్లో చెప్పిన చంద్రలోకం మనం ఇక్కడ చూస్తున్న చంద్రుడు ఒకటి కాదు. దీనికంటే చంద్రలోకం భిన్నమైంది. జై శ్రీమన్నారాయణ.